ఎగ్గొద్దు ముందు ఇగురయ్యు గుడ్డు కూర. ఆ గంటతో నెయ్యొచ్చు కదా, రేపు అన్నం ఉంటుంది కదా. రేపు మేము తినము, ఈ రోజే తింటాం. గుడ్డే. నెక్స్ట్ టైం నుండి ఎగ్ వేపేటప్పుడు ఎల్లో తీసేస్తాను, ఎల్లో తీసి కట్ చేసి ఎగ్ వేపుతాను. మళ్ళీ నా చెంచా తప్పకుండా, ఓకేనా? నెక్స్ట్ టైం అయితే అలాగే చేస్తాను. ఇప్పటికైతే మళ్ళీ ఎందుకు పంపిస్తామా?
ఉమ్.
ఎప్పుడు తొలో ఇప్పుడు ఇప్పుడు ఎలా కొలిగింది మళ్ళీ
ఇప్పుడే ఇప్పుడే డైలీ మనం వేసుకో.
పల్లెంలో వేసినప్పుడు మళ్ళీ కలిపేస్తావా? వేడి వేడిగా ఉంది. ఎగ్ ఎగ్ వండుకున్నాను, రైస్ కూడా పెట్టుకున్నాను. కాకపోతే మీరు లైవ్ చూడండి. బాగుంది, చాలా బాగుంది, కారంగా ఉంది కదా. ఎగ్ తిందాము, ప్లేట్ మొత్తం తిరిగేద్ది నా కూర. కూర సూపర్గా ఉందాను. మాట్లాడకుండా తినేస్తాను కదా అన్నమా, అలాగా తినాలి.